నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం మనం చూస్తున్నాం, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా శ్రద్ధ తీసుకోకుండా వారు మొత్తం కూడా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నది ఏంటంటే అక్రమ కేసులు, అరాచకాలు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దాడులు చేయడమే కాకుండా దాడి చేసి ఆ దాడిలో దెబ్బలు తిన్న వారి మీదే కేసులు పెడుతూ ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మన జిల్లా అంటే ఎప్పుడు కూడా ప్రశాంతతకి పేరు. అటువంటి ప్రశాంతతని ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రజలకి లేకుండా చేస్తూ ఏ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారో కూడా మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా లోకేష్ గారు పాదయాత్ర చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అనేక కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి నియమ నిబంధనలు పెట్టలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారే కావాలని వారు పెట్టుకునే సమావేశాలు సన్నటి గొంతుగా పెట్టి జన తొక్కిసలాటలో కందుకూరులో కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు కూడా చనిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు ఆనాడు అపోజిషన్గా ఉన్న తెలుగుదేశం నాయకులు చేసినా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ప్రతిఘటించగా, ఎందుకంటే వారికి ఉన్న అభిమానం ఉంటుంది, వారు పోవచ్చు రావచ్చు, లోకేష్ గారితో జనాలు పోవచ్చు, చంద్రబాబు నాయుడు గారితో పోవచ్చు అని వదిలేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నియమ నిబంధనలు పెట్టుంటే ఇవన్నీ కూడా జరిగేవా?
ఈరోజు ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎందుకు భయపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే, ఆయన మీద ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ఎందుకు మీరు భయపడతా ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలకున్న స్వాతంత్రాన్ని ఈరోజు మీరు ఈ విధంగా పోలీసుల చేత భయపెట్టి నొక్కించాలని చూడటం సబబు కాదని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఎవరు కూడా భయపడేదానికి అలవాటు పోయాడు, ప్రతి ఒక్కరు అలవాటు అయిపోయాడు. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని మీరు పెట్టి ఆపినా కూడా, కేసులు పెట్టినా కూడా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని మీరు ఏం చేయగలరు? ఎవరు ఆపగలరు? ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఈరోజు జగనన్న వస్తున్నాడని తెలిసి మీరు ఎన్ని నియమ నిబంధనలు పెట్టినా కూడా ఏ విధంగా సూర్యకాంతని ఆపగలరు, అదేవిధంగా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు జనం లక్షల సంఖ్యలో వచ్చేదానికి, వాళ్ళకై వాళ్ళు వచ్చేదానికి ఈరోజు మేము వస్తామని చెప్తున్నారు. మీరు చేయాల్సింది జగనన్నకి సరైన భద్రత కల్పించి వాటిని కంట్రోల్ చేయాలి తప్ప ఈ విధంగా జగనన్న అభిమానులకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీరు నోటీసులు పంపించడం కరెక్ట్ కాదని ఇప్పటికన్నా దాన్ని సరిచేసుకోవాలని తెలియజేసేదానికి, అదేవిధంగా మా నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి కూడా ఈరోజు మిమ్మల్ని జగనన్న మీద ఉన్న మీ అభిమానాన్ని ఎవరు ఆపలేరని కూడా తెలియజేస్తూ, రేపు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తూ జగనన్నకి ఆహ్వానం పలకడానికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Shri Lakshmi Sanjeevani Ayurveda మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ BAMS. మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. Doctor Kavyasri BAMS, cell number.